అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? సాధన క్లియర్గా జరుగుతోందా? ధ్యానం అనేది చాలా సులభమైన విషయం, కానీ సాధనలో కొంచెం లోటుపాట్లు, నొప్పులు ఇవన్నీ ఉంటాయి. సాధన విధానం అనేది చాలా ఈజీ. సహజంగా సరళంగా జరుగుతున్న మన శ్వాసని పూర్తిగా గమనిస్తూ వెళ్ళాలి. వినటానికి మార్గం ఈజీ, కానీ కూర్చున్నప్పుడు ఆ శ్రద్ధ ఏకాగ్రత ఉంటే అది కూడా తేలికైపోతుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం అయితే మనం కొనసాగిద్దాం. ఇంకా ధ్యానం ఎలా చేయాలి అనే విషయాల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు దీంట్లో ఆల్రెడీ ధ్యానం ఎలా చేయాలి అనే వీడియోస్, లైవ్ వీడియోస్ ఉన్నాయి. వాటిని చూసి సాధన కొనసాగించే ప్రయత్నం చేయండి. పెట్టుకొని చేయొద్దు, చూసి వదిలేసి మన ధ్యానం మనం చేయాలి. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, sex తర్వాత ధ్యానం చెయ్యొచ్చా చేయకూడదా, దీని గురించి మాట్లాడుకుందాం. మరి సమాజంలో ఉంటూ ఉన్నాం మనం, సంసారాల్లో ఉంటూ ఉన్నాం. మరి ఈ ప్రశ్న రావటం తప్పేమీ కాదు, తెలుసుకోవాలి కదా. సహజంగా ప్రతి ఒక్కళ్ళకి ఉండే డౌట్ ఏంటి అంటే, sex జరిగిన తర్వాత మనం ధ్యానం చేయకూడదు లేదా చెయ్యొచ్చా, ఇది సందిగ్ధంలో ఉంటూ ఉంటుంది. మరి దీనికోసం అని చెప్పని తెలుసుకోవాల్సిన విషయం ఉంది. పూజలు ధ్యానం రెండు వేరు వేరు. పూజలు ధ్యానం, మనం పూజలు చేసే సమయంలో లేదా దేవాలయాలకి వెళ్ళే సమయంలో కంపల్సరీ నిష్టగా ఉండాల్సిందే. పూజలకి నియమ నిష్టలు అనేది ఉన్నాయి. ఆ నియమ నిష్టల్ని కంపల్సరీ మనం పాటించాల్సిందే. sex తర్వాత ఒకవేళ ఉదయం స్నానం రాత్రిపూట sex జరిగి ఉంటే, భార్యాభర్తల సంసారం జరిగి ఉంటే, మరలా ఉదయం స్నానం చేసి మాత్రమే గుడికి వెళ్ళాలి లేదా పూజ చేయాలి. కానీ ధ్యానం అనే దానికి నియమనిష్టలు లేవు. అంటూ ముట్టు మైల సూతకం ఏది కూడా ఈ ధ్యానానికి లేదు. పూజకి ఇవన్నీ ఉన్నాయి. పూజలు చేసేటప్పుడు కంపల్సరీ ఆ నియమనిష్టలని పాటించాల్సిందే. కానీ ధ్యానానికి మాత్రం ఇవన్నీ అవసరం లేదు. రాత్రిపూట సంసారం జరిగింది భార్యాభర్తలకి, వేకువజామున మనం లెగుస్తాము. లేచిన తర్వాత అయ్యో నేను ఇట్లా ఉన్నాను, రాత్రి అయింది కదా, సంసారం జరిగింది కదా, మరి ఇప్పుడు నేను స్నానం చేసి చెయ్యాలా ధ్యానం అనేది, లేకపోతే డైరెక్ట్గా ధ్యానానికి కూర్చోవచ్చా? మీరు డైరెక్ట్గా ధ్యానానికి కూర్చోవచ్చు. స్నానం చేద్దామని మీకు ఇంట్రెస్ట్ ఉండి, అవకాశం ఉండి, ఆ పరిస్థితులు అనుకూలంగా ఉండి, ఆ సౌలభ్యం ఉండి, మీరు చేయగలిగి ఉండి చేస్తే ఓకే. లేని పక్షంలో ఎప్పుడైనా సరే చేయకుండా కూర్చున్నా కూడా తప్పేమీ కాదు, ఎటువంటి చెడు అనేది లేదు. ఇంకా మనం ఇంకా దీన్ని గమనించుకుంటే, ఒకవేళ రాత్రిపూట సందర్భంలోనే భార్యాభర్తలు 9-10 టైంలో నార్మల్గా పడుకునే టైంలో సెక్సువల్గా కలిసిన తర్వాత కూడా ధ్యానానికి కూర్చోవచ్చు. మళ్ళీ స్నానాలు జపాలు చేసిన తర్వాతే అనే రూల్స్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదే మీరు పూజ గనక చేస్తూ ఉంటే ఆ పూజకి అప్పుడు కూర్చోవాల్సి వస్తే కంపల్సరీ నియమనిష్టలను మాత్రం పాటించాల్సిందే. ధ్యానానికైతే ఈ సంసారం జరిగిన తర్వాత కూడా మరలా మీరు వెంటనే ఈ స్నానాలు ఏమీ చేయకుండానే, బట్టలు మార్చుకోకుండానే నార్మల్గానే ధ్యానానికి కూర్చొని మీ సాధన మీరు కొనసాగించవచ్చు. మీకు చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే, మీ మనసులో ఆ సాధన పట్ల ఆ తపన శ్రద్ధ ఉంటే కొనసాగించుకోవచ్చు. ఇది మనం బాగా తెలుసుకోవాల్సిన అంశం. ఎందుకంటే 100కి 99 మంది సమాజంలో సంసారంలో జీవిస్తూ ఉన్నాం. కొంతమంది మాత్రమే ఇంకా బ్రహ్మచారులు, ఇంకా విడిగా వాళ్ళు ఉన్నారు. అందరికీ అందరూ ఎక్కువ శాతం మనం సమాజంలోనే సంసారంలోనే జీవిస్తూ ఉన్నాం. మరి జీవిస్తూ ఉన్నప్పుడు ఈ అంశాన్ని మనం క్లియర్ కట్గా తెలుసుకోవాలి.
ఈ అపోహ మనసులో ఉంటే మరలా ఇప్పుడు నేను చేసి వచ్చాను కదా వేకువజామున, మళ్ళీ ఇప్పుడు నేను స్నానం చేయలేను, అందుకని నాకు ఇప్పుడు నేను ధ్యానం చేయలేను అనే అపోహలు వస్తూ ఉంటాయి. వీటిని మనం పూర్తిగా ఎప్పుడైతే తెలుసుకుంటామో సాధనకి ఆటంకం లేకుండా ఇవి పక్కకు పెట్టేయడానికి అవకాశం ఉంటుంది. పూజలు చేసే సమయంలో కంపల్సరీ నియమనిష్టలు మొత్తాన్ని పాటించండి. ఈ ధ్యానానికి మాత్రం అంటూ ముట్టు మైల సూతకం ఎటువంటి ఈ నియమనిష్టలు అవసరం లేదు. మీ మనసు సిద్ధంగా ఉండి, మీ మనసు ఫ్రీగా ఉండి, మీ శరీరం మీకు సహకరిస్తూ మీకు కూర్చుందామని అనిపిస్తే అదే దీనికి అర్హత, ఎటువంటి తప్పు లేదు. ఇంకా భార్యాభర్త ఇద్దరిలో ఒకళ్ళు ధ్యానం చేస్తూ ఒకళ్ళు ధ్యానం చేయకుండా ఉన్నప్పుడు కూడా మీరు రాత్రిపూట ఆ సంసారం జరిగే సందర్భాలు దగ్గరగా ఉన్నప్పుడు మీరు ఆ రూమ్లోకి వెళ్ళగానే ఒకళ్ళు కళ్ళు మూసుకొని కూర్చుంటే రెండో వాళ్ళు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఒకరోజు, 2 రోజులు, 4 రోజులు, 10 రోజులు చూసిన తర్వాత ఇంకా లోపల నుంచి ఆ టార్చర్ మొదలైపోతుంది. ఈ ధ్యానం చేయటం వల్లే కదా ఈ సంసార సుఖం అనేది దూరంగా ఉంది అనే ఆలోచనలతోటి ఈ రెండో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధ్యానం చేయకుండా ఆపించే ఇబ్బందులు కూడా తలెత్తుతూ ఉంటాయి. అందుకని మీరు మీ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు మీరు ధ్యానానికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వలేరు. అంతా జరిగిన తర్వాత ధ్యానాన్ని పూర్తిగా చేస్తే ఊరుకోము అని ఇంట్లో గొడవలైన తర్వాత మళ్ళా మీరు అయ్యో నా ధ్యానం ఆగిపోయింది అని బాధపడే బదులు ఈ జాగ్రత్తలు కూడా మీరు ముందే తీసుకోవాలి. మనం అసలు అన్నీ ఎందుకు చేస్తూ ఉన్నాం? మన కుటుంబం మనం సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండటానికి. ఈ సుఖంగా సంతోషంగా ఆనందంతో పాటు బ్రహ్మజ్ఞానాన్ని కూడా పొంది ముక్తి మోక్షం దిశగా మనం ప్రయాణం చేయటానికి. మరి ఇక్కడ మన కుటుంబాన్నే మనం సరిగ్గా చూసుకోలేకపోతే మరి మిగిలిన దిశలుగా మనం ఎలా వెళ్ళగలుగుతాం? అందుకోసమని మన ధర్మాన్ని కూడా మనం నెరవేర్తించాలి. అక్కడ భార్యా ధర్మమా, భర్త ధర్మమా, లేదా కుటుంబ ధర్మమా చూసుకోండి. ధ్యానం మంచిది కదా, ధ్యానం గొప్పది కదా అని చెప్పని ఆ అవసరం అక్కడ తీర్చుకోకుండా నీ వరకు అయితే నువ్వు ఎన్ని కట్టుబాట్లు చేసుకున్నా పర్లేదు, నీతో జీవించే వాళ్ళు ఇంకా పక్కన ఉన్నప్పుడు, ఆ భర్త భార్య ఉన్నప్పుడు వాళ్ళను కూడా మనం గమనించుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి.
సాధనని సాధనగా చేసుకోవాలి. ఈ కుటుంబ ధర్మాలను కూడా నిర్వర్తించాలి. చివరికి ఇంట్లో భోజనాలు పెట్టే టైం కూడా కంప్లీట్గా కళ్ళు మూసేసుకొని కూర్చుంటే ఈ ధ్యానానికి వీటికి కదిలించడం తప్పని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారు. డిస్టర్బెన్స్లు వస్తూ ఉంటాయి, పెరిగిపోతూ ఉంటాయి. చివరికి ఏంటి నేను ధ్యానం చేయటం మొదలుపెట్టినాక ఇంట్లో సమస్య పెరిగింది అనుకుంటూ ఉంటారు. అంటే అక్కడ మన బాధ్యతలు మర్చిపోతూ ఉన్నాం. ఉద్యోగాలు, నేను ధ్యానానికి వెళ్ళాల్సిన, ఉద్యోగాలకు వెళ్ళాల్సిన టైంలో కళ్ళు మూసుకొని కూర్చోవద్దు. ఉద్యోగాన్ని ఉద్యోగంగా చేయండి, ధ్యానాన్ని ధ్యానంగా చేయండి. రెండూ అవసరం. కుటుంబ ధర్మాన్ని పాటించండి, ధ్యాన ధర్మాన్ని పాటించండి. అప్పుడే అవి రెండు జోడు గుర్రాల్లాగా ఉన్నప్పుడే మన జీవితం సాఫీగా వెళ్తుంది. సంసారం టైంలో ధ్యానానికి కూర్చొని సంసారాలని గుల్ల చేసుకోవద్దు, పాడు చేసుకోవద్దు. అదేంటి ధ్యానం గురించి చెప్పకుండా సంసారం గురించి చెబుతున్నారు అంటే, నేను చాలామందిని గమనిస్తూ ఉన్నాను. వీళ్ళు బెడ్రూమ్లోకి వెళ్ళగానే మిగిలిన టైం అంతా ఏదేదో చేసినట్లుగా ఉండి ఆ టైంలో మరి అతని ముందు లేదా ఆమె ముందు ప్రదర్శించడం కోసం వీళ్ళు అక్కడ టైం దొరుకుతుంది వీళ్ళకి, ధ్యానాన్ని కూర్చుంటున్నారు కళ్ళు మూసుకుని వెంటనే. వీళ్ళు ఆ రెండో మనిషి ఎవరైతే ఆ భర్త కానీ భార్య కానీ ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా కొద్ది రోజుల తర్వాత నుంచి చిన్న చిన్న డిస్టర్బెన్స్లు మొదలైపోయి వేరే వేరే వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ దాకా తెచ్చుకోవద్దు. దీనికి అంటూ ముట్టు మైలా సూతకం ధ్యానానికి లేదు. కాబట్టి ఈ ప్రోగ్రాముల తర్వాతే ధ్యాన సాధన కొనసాగించుకోవచ్చు. ఇవి గుర్తుపెట్టుకొని మీ కుటుంబాలను మీరు జాగ్రత్త చేసుకుంటూ మీ కుటుంబ ధర్మాలు మీరు మీ నిర్వర్తించుకుంటూ ధ్యాన సాధనని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఇంకా ప్రతిదీ ప్రతి విషయం పట్ల మనం ఎరుకుతూ ఉండాలి అని చెప్పుకుంటూ ఉన్నాం. ధ్యానంలో వచ్చే అనుభవాల పట్లే ఎరుకుతూ ఉన్నప్పుడు మరి ఇవి మన కుటుంబ విషయాలు అయినప్పుడు మరి వీటి పట్ల మనం ఎరుకుతూ ఉండాలి. వీటి పట్లే ఎరుకుతూ ఉండలేకపోతే మరి ధ్యానంలో వచ్చే విషయాల పట్ల మనం ఎలా ఎరుకులో ఉండగలుగుతాం? గుర్తించండి, ఆలోచించండి. అన్ని ధర్మాలు పాటిస్తూ ధ్యానాన్ని కూడా రోజుకు 2 సార్లుగా కొనసాగించే ప్రయత్నం చేద్దాం. Okay, thank you.